Hi friends, good evening, good morning అందరికీ కూడా నమస్తే dear founders and family. So onpassive మిత్రులందరికీ కూడా మరి నేను చిన్నగా లైవ్లోకి రావడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి మన యొక్క పరిణామాలను చూసి, అలాగే మన యొక్క సిస్టంలో ప్రతిరోజు ప్రతి క్షణము పని జరుగుతూనే ఉంది అండ్ అప్డేట్ అవుతూనే ఉంది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అలాగే మనకు అనేక గ్రూపుల నుండి సో అన్ని లీడర్ల ద్వారా మనకు మంచి విషయాలు అయితే అందుతున్నాయి. కాబట్టి మనమంతా కూడా మరి మన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించాలంటే ఖచ్చితంగా ఓపికగా ఉండాలి. ఫస్ట్ పాయింట్ ఇది మనకు. ఎందుకంటే వచ్చింది అనగానే తొందరపడకుండా గాబరా పడకుండా హాయిగా తీరిగ్గా తిన్నగా ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా పర్లేదు కానీ ఖచ్చితంగా మన యొక్క కార్యక్రమంలో మనం క్లారిటీగా ఉందాము, ఆ యొక్క విషయాల్ని గుర్తు చేద్దాము అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మరి రావడం జరిగింది. సో విషయం ఏంటంటే మరి ఇక్కడ నేను మేబీ చిన్నగా నాయిస్ రికార్డులో ఏదైనా బయట సౌండ్ ఉండొచ్చు. నేనైతే ఖాళీగా బయట కూర్చుంటున్నాను. మరి ఒక రెండు నిమిషాలు మన మిత్రులకు ఆ యొక్క విషయాల్ని చేరవేద్దామనే ఒక సంకల్పంతో మరి ముందుకు రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ మరి అందరికి కూడా మరొకసారి big congratulations and God bless you all. And అలాగే మన యొక్క టెక్ టీమ్కు సో ఆన్పేసివ్ ప్రతి ఫౌండర్కి ప్రతి ఫౌండర్ కూడా మన యొక్క మిస్టర్ ఆష్ ముఫరా గారికి, అలాగే ప్రతి ఎల్సీ లీడర్కి, అలాగే ప్రతి ఒక్క టెక్ టీమ్కి, even Hyderabad, Dubai, Egypt and Singapore, so ప్రతి చో ప్రతి చోట ఉన్నటువంటి ప్రతి టెక్ టీమ్కు మనం thank you and ధన్యవాదాలు తెలుపుకోవాల్సిందే. అండ్ మన గురించి అలా అహోరాత్రులు క్షమిస్తూ శ్రమిస్తూ అండ్ మన యొక్క సంతోషాల గురించి మన యొక్క డ్రీమ్ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి సో వాళ్ళ యొక్క సాధన అయితే ఎంతో పెద్దదని చెప్పొచ్చు. కాబట్టి మనమంతా కూడా చేయాల్సింది ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేదు, చేసేదంతా కూడా సిస్టమే. మనకు మిస్టర్ యాష్ గారు ఎప్పుడో చెప్పారు. సో మీ యొక్క పని ఏంటి అని అంటే ఒక ఫౌండర్ పొజిషన్ తీసుకొని మీ are we are in it to win it. ఎప్పుడైతే మీరు లోపలికి వస్తారో అప్పుడే విన్ అయినట్టు. సో మనం దానికి అనుగుణంగానే మరి మన యొక్క బ్లెషర్స్ ద్వారా మరి లీడర్స్ ద్వారా మనం వచ్చాము, ఆ యొక్క పనులన్నీ కూడా చేసుకున్నాము. <coughs> సారీ, ఆ యొక్క పనులన్నీ కూడా చేసుకున్నాము. సంతోషం అండ్ thank you దానికి. మరి అదే కాకుండా మరి ఇప్పుడు మనము దాని తర్వాత కూడా ప్రతి వెబినార్లో అటెండ్ అయ్యాము, ప్రతి విషయాల్ని చూస్తూ వింటూ. సో మరి ఇక నాలుగు నుంచి ఐదు సంవత్సరాలుగా మన ఇండియన్ టీమ్స్ ఫౌండర్స్ అయితే అంటే వాళ్ళంతా కూడా ఆరు ఆరు బావు ఆరున్నర సంవత్సరాలు వాళ్ళు జర్నీ చేసినా కానీ ఎవరైతే లేట్ లేట్గా వచ్చారో సో వాళ్ళంతా కూడా మరి మనం ఇక్కడ జర్నీ చేస్తూనే ఉన్నాము. కాబట్టి దాంట్లో భాగంగానే మనకు Two thousand twenty three September first నాడు జరిగినటువంటి మరొక అప్డేటు, మన యొక్క ఓ కనెక్ట్ లాంచింగ్, అలాగే దాని సబ్స్క్రిప్షన్స్ వాటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మనమంతా కూడా మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు మన యొక్క పట్టుదలకి, మన ఓపికకి సో ఏమంటే మనం thank you చెప్పాలి, చెప్పుకోవాలి కూడా. ఎందుకంటే ఇక్కడ మనం ఏం పని చేయట్లేదు, కానీ మన గురించి మన కంపెనీ, మన యొక్క సిస్టంలో ఉన్నటువంటి ప్రతి టెక్ టీము, అలాగే ముఖ్యంగా మిస్టర్ యాష్ గారు మరి ఈ యొక్క వందల దేశాల్లోంచి దాదాపు రెండు వందల ఇరవై కంట్రీస్ నుంచి ప్రతి కమ్యూనిటీని, ప్రతి గవర్నమెంట్ని, ప్రతి సెషన్ని వాళ్ళు కన్వర్ట్ అవుతూ, మీట్ అవుతూ, సో వాటన్నిటినీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ మనందరి గురించి చాలా రకాలుగా, చాలా విధాలుగా ఇబ్బందులు పడ్డప్పటికి కూడా సో నిరంతరం వాళ్ళు మన గురించి పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు, thank you తెలుపుకుంటూ, అండ్ మనకు ఇప్పుడు వచ్చినటువంటి న్యూస్ని బట్టి, మెసేజ్ని బట్టి మనమంతా కూడా మరి మరి కొన్ని గంటల్లోనే అనుకొని చెప్పొచ్చు, లేదంటే వన్ టూ డేస్లోనే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఏదైతే సిస్టమ్ నుంచి రావాల్సిన అప్డేట్ ఉందో ఆ యొక్క అప్డేట్ అయితే మరి ప్రతిదీ కూడా మనకు బై లెటర్స్ ద్వారా అవ్వచ్చు, లేదంటే బై పాపప్ ద్వారా అవ్వచ్చు, ఖచ్చితంగా వస్తుంది. ఆ యొక్క వే పాపప్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. సో వచ్చినంత వచ్చిన తర్వాత కూడా మీరు మీ మీ యొక్క ఇష్టదైవాల్ని ప్రార్థించుకొని మరి తీరిగ్గా, ఓపిగ్గా, గాబరపడకుండా, ఏ అలా ఏం ఆగమాగం చేయకుండా తీరిగ్గా నెమ్మదిగా మీ యొక్క ఐడీస్ని ఓపెన్ చేసుకొని అన్నీ కూడా మరి మీ మీ విషయాల్ని క్లారిటీగా చూసుకుంటారని, అలాగే ఎలాంటి స్క్రీన్ షాట్ కానీ ఎలాంటి ఇవి కానీ బయట పెట్టకుండా మీ యొక్క బ్లెషెస్తో మాత్రమే కాంటాక్ట్లో ఉండండి. Thank you all and జై ఆన్పాసివ్, జై జై ఆన్పాసివ్. Thank you, నమస్తే అందరికీ.